హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు కిచెన్లో అందరికీ యూజ్ అయిన క్లీనింగ్ టిప్స్ని, కిచెన్ టిప్స్ని కొన్ని షేర్ చేస్తున్నానండి. ముందుగా ఫస్ట్ టిప్ చూద్దాము. మనందరం కూడా డైలీ కందిపప్పు అనేది వండుతుంటాం కదండి. చాలా గ్యాస్ ఫామ్ అనేది అవుతుంటుంది. కొంతమంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా ఫాస్ట్గా గ్యాస్ అనేది పట్టేస్తుంటుందండి. మనకి గ్యాస్ ఫామ్ అనేది లేకుండా ఉండాలంటే మనం పప్పు వండుకునేటప్పుడు ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ నానబెట్టి పప్పు కనుక చేస్తే మనకి గ్యాస్ అనేది ఉండదండి. ఈ టిప్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం ఇలాగ స్టీల్వి ఏవైనా సరే ప్లేట్స్, గ్లాసులు, బాక్సులు కొనేటప్పుడు స్టిక్కర్ అనేది ఉంటుంది కదండి. అది మనం మామూలుగా తీసేస్తే హాఫ్ హాఫ్ వచ్చి నీట్గా లేకుండా ఉంటుందండి. అలా కాకుండా నేను చెప్పినట్టు చేయండి. స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఆ ప్లేట్ అనేది, ప్లేటు లేదా గ్లాస్ ఏదైనా సరే ఆ స్టిక్కర్ ఉన్న సైడు దాని ఆపోజిట్ సైడ్ ఇలాగ జస్ట్ ఒక 10 are 15 seconds కనుక హీట్ చేసుకుంటే ఆ స్టిక్కర్ అనేది అంటుకోకుండా చాలా నీట్గా వచ్చేస్తుందండి. గమ్ కూడా మనం ఇలా హీట్ చేయడం వల్ల గమ్ అనేది కరిగేసి చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఎక్కడ కూడా అంటుకోకుండా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ సైడ్ కూడా తీసి చూపిస్తున్నాను. చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ గమ్ని కనుక మనం స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇలా స్క్రబ్బర్ తీసుకొని డిష్ వాషర్ లిక్విడ్ వేసి కొద్దిగా ఇలాగ రఫ్ చేస్తే చాలండి, ఆ గమ్ అనేది పోతుంది. మనకి ప్లేట్ కూడా చాలా నీట్గా కనిపిస్తుందండి. చూడండి, ఇప్పుడు క్లీన్ చేశాను కదా, వాటర్తో క్లీన్ చేసి చూపిస్తానండి. చూడండి, క్లీన్ చేసిన తర్వాత మనకి అస్సలు గమ్ అనేది కూడా లేకుండా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మినప్పప్పు అనేది నానబెడుతుంటాం కదండి, పొట్టు మినప్పప్పు. అది కడిగేటప్పుడు మనకి పొట్టు అనేది అంత ఈక్వల్గా రాదండి, సగం సగం ఉండిపోతుంటుంది. అలా కాకుండా పప్పు అంతా కూడా నీట్గా మనకి పొట్టు అనేది వచ్చేయాలంటే మనం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. వంటల్లోకి యూస్ చేసే ఆయిల్ కొద్దిగా వేసుకొని పప్పు అంతా ఇలాగా కలిపి పట్టించేయాలండి. పట్టించేసి మనం నీట్గా ఎప్పుడులాగే 2 టైమ్స్ క్లీన్ చేసుకొని వాటర్ వేసి కనుక నానపెట్టుకొని 4 అవర్స్ తర్వాత కడిగితే మనకి పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. టిప్పు ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఒక బౌల్ తీసుకొని కొద్దిగా కోల్గేట్ పేస్ట్ వేసుకోవాలండి. మీరు యూస్ చేసే ఏ పేస్ట్ అయినా పర్వాలేదండి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి పేస్ట్ వాటర్ రెండు కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా మనం మిక్స్ చేసుకోవాలండి.
ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. పేస్ట్ అంతా వాటర్లోని కరిగిపోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ లిక్విడ్ని మనం ఏ విధంగా యూజ్ చేయాలో చూపిస్తానండి. ఏదైనా సరే ఒక క్లాత్ తీసుకోవాలండి. ఇది మనం ఒక క్లీనింగ్ లిక్విడ్ లాగా యూజ్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా చైర్స్ అనేవి మనకి వాడుతున్న కొద్దీ ఇలాగ మరకలు అనేవి పట్టేస్తుంటాయి కదండి. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారంటే చాక్లెట్స్ తిని ఏదైనా తినేసి ఈ చైర్స్ పైన ఇలాగ రాస్తుంటారు. అవి డ్రై అయిన తర్వాత అవి క్లీన్ చేయడానికి మనకు బాగా ఇబ్బందిగా ఉంటుంది కదండి. అటువంటప్పుడు ఇలాగా పేస్ట్ లిక్విడ్ని యూస్ చేసి ఇలాగ జస్ట్ రఫ్ చేస్తే చాలండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎక్కువగా మనం స్క్రబ్ కూడా చేయాల్సిన అవసరం లేదండి. చూడండి, జస్ట్ ఇలాగ నీట్గా క్లీన్ చేస్తే తుడిస్తే చాలండి, క్లీన్ అయిపోతుంది. ఇలాగ చైర్సే కాదండి, ఫ్రిడ్జ్ ఇంకా డ్రెస్సింగ్ టేబుల్, డోర్స్ ఇలా ఏవైనా సరే ఈ లిక్విడ్ని యూస్ చేసి మనం చాలా నీట్గా క్లీన్ చేయొచ్చండి. చాలా టైం కూడా మనకి సేవ్ అవుతుంది. చూడండి, చాలా నీట్గా అయిపోయింది కదా. ఈ టిప్ కనుక మీరు ట్రై చేయండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇలాగ నాన్ స్టిక్ ప్యాన్స్ అనేవి అందరం కూడా యూస్ చేస్తుంటాం కదా. మనం ఎంత క్లీన్ చేసినా సరే షైనింగ్ ఉండదు. నెక్స్ట్ ఇలాగ వైట్ వైట్ డాట్స్ అనేవి పడుతుంటాయి కదా. ఇప్పుడు దాన్ని షైనింగ్గా చాలా నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. మనం నాన్ వెజ్ చేసేటప్పుడు ఆ స్మెల్ అనేది అలాగే పట్టేస్తుంటుందండి. అది కూడా లేకుండా ఇప్పుడు క్లీన్ చేయడం చూపిస్తానండి. ఇప్పుడు క్లీన్ చేసుకోవడానికి హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలండి. వంటల్లో యూస్ చేసే సోడా నేను చిన్న స్పూన్ తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ వేస్తున్నాను. పెద్దదైతే హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇది క్లీన్ చేసుకోవడానికి నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అండి లెమన్. హాఫ్ లెమన్ పీస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ లెమన్ని ఇందులోనే స్క్వీజ్ చేసుకొని ఆ జ్యూస్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అదే లెమన్ తోటి మొత్తం ప్యాన్ మొత్తం పట్టించాలండి. ఇలా పట్టించి ఒక 5 మినిట్స్ ఇలాగ రబ్ చేసుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ లేదా 2 మినిట్స్ అయినా సరిపోతుంది. అదే లెమన్ తోటి మొత్తం ఈ ప్యాన్ అంతా కూడా ఇలా క్లీన్ చేయాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలాగే కడిగేసుకోవాలండి. ఇంకా డిష్ వాషర్ లిక్విడ్ ఏం యూస్ చేయని అవసరం లేదు. ఈ రెండు ఇంగ్రీడియంట్స్తో ఇలా క్లీన్ చేస్తే సరిపోతుంది. చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. మనకి ప్యాన్ అనేది మంచి షైనింగ్ వస్తుందండి. ఇప్పుడు వాటర్తో క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. వాటర్తో క్లీన్ చేసిన తర్వాత మనకి ప్యాన్ అనేది చాలా నీట్గా ఉంటుందండి, మంచి షైనింగ్ వస్తుంది. నెక్స్ట్ నాన్ వెజ్ స్మెల్ ఏమీ ఉండదండి, జిడ్డు కూడా ఉండదు. ఇప్పుడు దీన్ని డ్రై క్లాత్తో ఒకసారి తుడిచి చూపిస్తానండి. డిఫరెన్స్ మీకే తెలుస్తుంది చూడండి. చూడండి, డ్రై క్లాత్తో తుడిచిన తర్వాత మనకి మంచి షైనింగ్ అనేది వస్తుందండి. నెక్స్ట్ ఆ వైట్ మరకలు అనేవి లేకుండా ఉంటాయండి. నెక్స్ట్ జిడ్డు కూడా లేకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. టిప్స్ అన్నీ కూడా నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.